హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్ లో రెడ్డి ప్రసాద్ షాప్ మనకి మూడు బ్రాంచుల్లో, మూడు బ్రాంచులు కలిసి మనకి ఇక్కడ లక్కీ టోకన్స్ అని పెట్టాం. 15 గిఫ్ట్స్, 15 వస్తువులు అని చెప్పేసి. సో యాక్చువల్ గా క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ ధమాకా ఆఫర్ అని చెప్పేసి 2వ తేదీ సాయంత్రం శుక్రవారం నైట్ ఎత్తాం అనుకున్నాం. కాకపోతే మనకు జనాభా ఉన్నారు, బయట లోపల రద్దీగా ఉన్నారు కాబట్టి కొద్దిగా ఎత్తలేకపోయినాం, టైం లేదు. సో ఈ రోజు శనివారం 3వ తేదీ మేము ఈ లక్కీ డ్రా కూపన్స్ ఎత్తున్నాం. ఎవరు తగులుతాదో అదృష్టవంతులు, లక్కీ ఇది. ఒక్కసారి కొనే వాళ్ళకైనా తగలొచ్చు. ఓకే, మన దగ్గర చాలా మంది డైలీ కస్టమర్లు కొనే వాళ్ళైనా తగలొచ్చు, చెప్పలేము అది. ఓకే, ఇక్కడ దాదాపు 250 మంది మనకు టోకన్స్ ఉన్నాయి. ఓకేనా, మీ అందరికీ గిఫ్ట్ రూపంలో 15 వస్తువులు చెప్తా చూడండి. ఫస్ట్ గోల్డ్, పట్టీలు, మొబైల్స్, ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతా ఎవరికి ఏం తగిలినాయో. ఓకేనా, సో ఇప్పుడైతే మనము తీస్తున్నాం అనమాట. చూడండి, ఎవరికి వస్తుందో తెలియదు ఈ లక్కీ డ్రా విన్నర్స్. 15 వస్తువులు, ఫస్ట్ ప్రైజ్ గోల్డ్. ఇప్పుడు ఫస్ట్ కానీ తీస్తున్నాను నేను. ఓకేనా, 15 వస్తువుల్లో ఫస్ట్ లక్కీ డ్రా తీస్తున్నా, ఫస్ట్ కూపను. ఓకేనా, చూడండి, ఫస్ట్ డ్రా తీస్తున్నా. ఓకేనా, ఎవరికి వస్తుందో తెలియదు. ఫస్ట్ అయితే వాళ్ళకి చెవిలీలు తగులుతున్నాయి, ఒరిజినల్. సో చెవిలీలు కమ్మలు తగులుతున్నాయి. ఫస్ట్ రమ్య, రమ్య, ఓకేనా, పేరు రమ్య, 2664 లాస్ట్లో, సరేనా. కమ్మలు తగిలే ఆవిడకి 2664 లాస్ట్లో నెంబరు, లేడీ నెంబర్ కాబట్టి పబ్లిక్ చేస్తే అల్లరి అయిపోతారని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చేస్తారని నేను పబ్లిక్ చేయలేదు, సారీ. సో ఫస్ట్ ప్రైజ్. రెండో ప్రైజ్ అంటే లెంత్ ఎక్కువ అవుతుంది, త్వర త్వరగా చెప్తాను నేను. రెండో ప్రైజ్ చెప్తున్నాను, పట్టీలు తగులుతాయి వాళ్ళకి. రెండో ప్రైజ్ వచ్చేసి పట్టీలు, వెండి పట్టీలు. ఓకేనా. సో సరస్వతి పేరు వచ్చి సరస్వతి. రెండో ప్రైజ్ వచ్చి పట్టీలు తగిలినాయి ఆవిడకి. సరస్వతి పేరు 1952, 1952. సో రమ్య ఈవిడికి కాల్ చేస్తున్నాము. ఓకేనా, ఫస్ట్ ప్రైజ్ రమ్య, ఈ నెంబర్ వచ్చి 2664 లాస్ట్లో. ఈవిడికి కాల్ చేస్తున్నాం. హలో.
హలో, సలాం అలైకుం.
సలాం, నేనండి రెడ్డి ప్రసాద్ నా పేరు.
అండి చెప్పండి సార్.
ఓకే, మీకు వచ్చి మీ పేరు రమ్య రాశారు, మన దగ్గర పర్చేస్ కొన్నారు టోకన్లో.
ఏ రాశారు సార్.
మీ ఏ పేరు, మీ పేరండి?
నా పేరు నాగమణి, మా పిల్ల పేరు రాయించానండి, రమ్య రాయించానండి.
ఓకే, మీ పాప పేరు రాపిచ్చారు. మీ నెంబర్ లాస్ట్లో 2664 అంతేనా?
అదే సార్.
ఓకే, మీకు వచ్చి ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ తగిలిందండి, చెవులు తగిలినాయి మీకు ఫస్ట్ టోకన్లో.
<laughs> Thanks అండి.
అవునండి, అవును, మీ పాప పేరుతో రమ్య అనే పాప ఇక్కడ రాశారు మీరు టోకను చూడండి, రమ్య అని రాసి మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి చెవులీలు తగిలినాయి మీకే. లక్కీ డ్రా కూపన్లో ఫస్ట్ మీకే తగిలింది.
అమ్మో, చాలా thanks అండి. ముందుసారి క్రిస్మస్ కూడా నేను చాలా తీసేయండి, ఒకటి కూడా తగలేదు అనుకున్నాను. ఎప్పుడైనా తగులుతాయో తగలవమ్మ అనుకున్నాను. ఫోన్లో బాగా తగిలి.
అదే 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 అది లక్కీ. అది మనం ఏంటంటే ఇప్పుడు మీరు 200 300 దినాలకు కొన్నా, ఒకరు కొన్నా కూడా అది లక్కీ అనమాట. ఇది కూపన్స్ కదా గిఫ్ట్లు, ఎవరికి తగిలితే వాళ్ళకి అది.
అవునండి, అవును.
సో మీ అదృష్టము, మీ పాప పేరుతో మీకు చెవులు తగిలినాయండి.
Thanks అండి.
ఓకే, ఇబ్బంది లేదు. మీరైతే మాకు లొకేషన్ అయి పెట్టండి, ఈ రోజే మీకు అందజేస్తాం మా డ్రైవర్తో. ఓకేనా?
ఓకేనండి, thanks.
Okay. So ఇప్పుడైతే సరస్వతి అని ఆవిడకి కాల్ చేస్తున్నాం. ఓకేనా? ఆవిడకి రెండో ప్రైజు వెండి పట్టీలు తగిలినాయి. ఆమెకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేద్దాం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. ఏంటి, నేను రెడ్డిప్రసాద్ షాప్ నుంచి కాల్ చేస్తున్నా. రెడ్డిప్రసాద్.
అవునండి, నమస్తే అండి.
నమస్తే నమస్తే, బాగున్నా అండి, దేవుడి దయ.
బాగున్నారండి?
ఇప్పుడు వచ్చి మీకు మనకు లక్కీ డ్రా కూపన్లో మనకు 15 వస్తువులు అని పెట్టాం కదా, దాంట్లో మీకు రెండో ప్రైజ్, రెండో గిఫ్ట్ తగిలిందండి. వెండి పట్టీలు తగిలినాయి మీకు.
Thanks అండి, thanks అండి.
<laughs> హ్యాపీ అండి మీరు?
Thanks అండి. హ్యాపీ అండి. మీ కొట్టే హ్యాపీ అండి. మేము ఆర్డర్ పెట్టుకుంటుంటాం కదండి అప్పుడప్పుడు.
అవునండి, అవునవును, thank you.
బయటికి వస్తుంది నేను బయటకైతే రానండి, మీకు తెలిసిందే కదండి. 60 ఇంట్లో పని చేస్తానండి నేను.
అవునండి, అవును, మన వాళ్ళంతా చాలా మంది ఉన్నారు అట్లే ఆర్డర్ పెట్టుకుంటారు ఆన్లైన్ లో. Thank you అండి, thank you so much. పంపిస్తా అండి మీ ఈ రోజే, తప్పకుండా తప్పకుండా.
Thanks అండి మీకు. అలాగే తప్పకుండా.
ఈ రోజే లొకేషన్, హౌస్ నెంబర్ పెట్టండి, ఒకసారి ఫార్వర్డ్ చేయండి, సరేనా? మన వాళ్ళు మన డ్రైవర్తో మేము పంపిస్తాం, సరే అండి?
డ్రైవర్ గారు తెలుసండి, మాది ఆల్రెడీ వర్క్ వచ్చారు, సామాన్లు నేను ఆర్డర్ పెట్టుకున్నాను కదా.
అదే మళ్ళీ మీరు కొత్తగా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే మనకు న్యూ అప్డేట్ ఉండాలి దీంట్లో.
సరే అండి, మళ్ళీ పంపుతానండి.
సరే అండి.
అయితే నేను మళ్ళీ పెట్టినప్పుడు ఆల్రెడీ మీరు టిక్ టాక్ లో పెడతారు కదండి, మేము చూస్తూ ఉంటాం, ఆర్డర్ పెట్టుకుంటాం.
ఉందండి. మళ్ళీ మనకి మళ్ళా నెక్స్ట్ ఫిబ్రవరి లాస్ట్ లో మనకు ఉంది కొత్త యానివర్సరీ ఉంది, దానికి కూడా పెడుతున్నాం సేమ్. ఈసారి డబ్బుల రూపంలో, అది ఇది డబ్బుల రూపంలో, క్యాష్ రూపంలో ఇస్తాం, ఆ గిఫ్ట్లు పెడుతున్నాం.
అలాగే అలాగండి, నేను టిక్ టాక్ చూస్తూ ఉంటానండి, మీది చాలా హ్యాపీగా ఉంటానండి. Thanks అండి, thanks 10 రూపాయలు అండి, పెడతానండి.
thanks అండి, thank you అండి, Thank you. మూడో గిఫ్ట్ వచ్చి సామ్సంగ్ మొబైల్. సామ్సంగ్ మొబైల్ ఎవరికి వస్తుందో చూడండి భయ్యా, సామ్సంగ్ మొబైల్ ఎవరికి వస్తుందో తెలియదు. ఓకే, ఇప్పుడైతే తీస్తున్నా సామ్సంగ్ మొబైల్. ఇది మూడో గిఫ్ట్. సంగడి సాయి తేజ, సంగడి సాయి తేజ. సో సంగడి సాయి తేజ ఇండియా నెంబర్ వాట్సాప్ పెట్టారు. ఓకేనా? ఇప్పుడు నేను కాల్ చేస్తున్నా. ఇండియా నెంబర్ వచ్చేసి 427460, లాస్ట్లో 6 నెంబర్ చెప్పాను. అంటే వీళ్ళు పాపం వాళ్ళ పిల్లల పేరు రాస్తారు కొందరు, వాళ్ళ బాబు పేరు, వాళ్ళ పాప పేరు. సో అందువల్ల నేను లేడీస్ పేరు పబ్లిక్ చేయలేకపోతున్నా. నేను మీకు ముందరనే లైవ్లో కొడతాను మీకు. సో ఓకేనా? ఆమెకి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాం.
హలో,
హలో, నమస్తే అండి.
నమస్కారం అండి.
సంగడి సాయి తేజ ఎవరండి?
నేనేనండి.
మీ పేరు ఓకే, సంగడి సాయి తేజనా?
ఓకే అండి, మీకు మూడో గిఫ్ట్ మీకు మన షాప్ లో పర్చేజ్ చేశారు కదా. సో 15 గిఫ్ట్ల్లో మీకు మూడో ప్రైజ్ సామ్సంగ్ మొబైల్ తగిలిందండి.
అవునండి. Thank you అండి.
ఓకే అండి, పర్లేదు. మీకు ఇప్పుడు మీరు ఇండియా నెంబర్ పెట్టారు, ఇదేనా?
ఇండియా నెంబర్ ఇదేనండి. కాకపోతే నేను ఇక్కడే ఉన్నాను, ఉమ్మలక్షంలో ఉన్నానండి.
ఓకే అండి, మీరు మాకు లొకేషన్ పెట్టండి, ప్లస్ మీ హౌస్ అడ్రస్ పెట్టండి, ఫార్వర్డ్ చేయండి ఒకసారి. మేము మా డ్రైవర్ చేత ఈ రోజు మీకు మూడో గిఫ్ట్ మీరు గెలుచుకున్నారు కాబట్టి మీకు పంపిస్తాం సామ్సంగ్ మొబైల్ కొత్తది.
ఓకేనండి.
ఓకే అండి.
ఓకే అండి, thank you అండి.
అయ్యో thank you అండి, thank you so much. Redmi mobile ఇది వస్తుంది, రెడ్మీ మొబైల్ నాలుగో ప్రైజ్. ఓకే చూడండి, నాలుగో ప్రైజ్ వచ్చేసి మనీ, ఆమె పేరు మనీ, మొబైల్ నెంబర్ వచ్చి లాస్ట్లో చెప్తాను 00198. ఓకేనా? 00198. ఆమెకి కాల్ చేస్తున్నా ఇప్పుడు నేను. చూద్దాం, విల్లోరి మణి, ఈమె పేరు మణి, నాలుగో ప్రైజ్ రెడ్మీ మొబైల్. హలో నమస్తే అండి, నేను రెడ్డి ప్రసాద్ నా పేరు.
హలో. హాయ్ హాయ్, సలాం.
సలాం సలాం, నమస్తే అండి.
చెప్పండి.
ఇప్పుడు మీరు మన షాప్లో పర్చేజ్ చేశారు కదా, అదే మన షాప్లో కొన్నారు కదా, టోకన్స్ అయ్యి ఇచ్చారు కదా మీకు.
మేడం అండి. ఇచ్చారండి, ఇచ్చారండి.
ఓకే అండి, మీకు వచ్చి నాలుగో ప్రైజు మీకు రెడ్మీ మొబైల్ తగిలిందండి మన షాప్లో. హలో, మీ వాయిస్ సరిగ్గా ఏం రాలేదు.
రెడ్డిప్రసాద్ ఇది గలాలండి లేకపోతే మేడం అండి?
మనమా మనమా అండి, మనమా మనమా
సిగ్నల్ లేవు ఉండండి. అదండి గలాలండి మేడం అండి.
మనమా మనమా. మీరు ఎక్కడ కొన్నా సేమ్, మీరు గలాలి కొన్నా, మనమాలో కొన్నా, చర్చ్ దగ్గర షాప్ కొన్నా, టెంపుల్ దగ్గర షాప్ కొన్నా అన్నీ ఒకటే. మనకు టోకన్స్ అన్నీ ఒకసారి ఇస్తాం అనమాట. ఎక్కడ కొన్నా టోకన్లు ఉంటాయి. సో మీరు ఎక్కడ, మీరు ఆర్డర్ పెట్టుకున్నారా, మీరు షాప్కి వచ్చి కొన్నారా?
మేము షాప్కి వచ్చి కొన్నామండి.
మీరు షాప్కి వచ్చి కొన్నారా?
షాప్కి వచ్చే కొన్నామండి.
ఓకే అండి.
మేము ఫ్యామిలీ మొత్తం ఐదుగురు వచ్చాము. మేము మొత్తం ఐదుగురు ఆరుగురు వచ్చామండి, తీసుకున్నామండి. వేరే వేరే.
ఆహా, ఓకే ఓకే, సరే అండి. మీ పేరుతో, మీది ఇంటి పేరు ఏం పేరండి?
ఉల్లూరండి.
అయ్యా ఉల్లూరి మణి, అంతేనా?
నవ్వమండి, ఉల్లూరి నవ్వమండి.
ఓకే అండి, ఓకే వచ్చింది. మీ నెంబరు 00198 లాస్ట్లో 98 మీకైతే పడిందండి. మీరు షాప్కి వచ్చి రెడ్మీ మొబైల్ అయినా తీసుకోవచ్చు, లేని పక్షంలో మీరు బిజీగా ఉంటే మా డ్రైవర్ చేత ఈ రోజే మీకు డెలివరీ పంపిస్తాం. లొకేషను మీ ఇంటి నెంబర్ పెట్టండి.
సర్లేండి అయితేను.
ఓకే అండి, ఓకే అండి. ఇప్పుడైతే ఐదో ప్రైజ్ వచ్చి ఏం పెట్టాము మనం? 3 in 1 Japan torch lights పెట్టాము, సరేనా? చూడండి, 3 in 1 torch lights share Subhash. ఓకేనా? ఇతని పేరు సుభాష్. సరే, ఇతని పేరు సుభాష్. 3 in 1 torch light తగిలినాయి. సో ఇతనికైతే మన షాప్ నుంచి కాల్ చేస్తున్నాం. బ్రదర్, మీ పేరు ఏం పేరు brother?
Subhash.
Subhash. Okay brother, మీ పేరుతో మీరు మన రెడ్డి షాప్ లో పర్చేజ్ చేశారా? రెడ్డి ప్రసాద్ షాప్ అని.
అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
నమస్తే. అవునన్న, వచ్చినాం, మొన్న చేసినాం, మేము షాపింగ్ చేసినాం.
ఓకే బ్రదర్, నీకు వచ్చి బ్రదర్ మన 15 గిఫ్ట్లో 15 గిఫ్ట్లో ఐదో ప్రైజు 3 in 1 torch light తగిలింది brother. Japan lights 3 in 1 3 లైట్లు జపాన్ లైట్స్ టార్చ్ లైట్స్ తగిలినాయి, పెద్దవి లెంత్.
ఏది వెళ్ళిందన్న? ఓకే ఓకే అన్న, ఓకే. సో ఎప్పుడు రావాలన్న?
నువ్వు వచ్చేనే తీసుకోవచ్చు బ్రదర్, నువ్వు బిజీగా ఉంటే నేను డ్రైవర్ చేత అయినా పంపిస్తా డెలివరీ.
ఓకే ఓకే అన్న, అడ్రస్ చెప్పాలన్న?
మన సేమ్ వాట్సాప్ నెంబర్కి, మన షాప్ నెంబర్కి వాట్సాప్ లొకేషన్ ప్లస్ మన హౌస్ నెంబర్ ఏదైనా ఉంటుంది కదా, అది పంపు బ్రదర్,
ఓకే ఓకే అన్న, సరే.
నీకు పంపిస్తా, సరేనా?
ఓకే ఓకే అన్న,
Okay brother, thank you, bye.
thank you so much అన్న.
Okay brother, okay brother. So ఆరో ప్రైజు ఎవరికి తగిలింది? హన్విక రిఫా. హన్విక రిఫా, హన్విక రిఫా అంట. ఇప్పుడు హన్విక అనే ఆవిడకి కాల్ చేస్తున్నా, రిఫా అని రాసినారు దీంట్లో. హలో, నా పేరు రెడ్డి ప్రసాద్ అంటే రెడ్డి ప్రసాద్ షాప్ నుంచి కాల్ చేస్తున్నా.
చెప్పండి.
మీకు మన షాప్లో ఏదో పర్చేజ్ చేసినట్టున్నారు, టోకెన్ వేసినట్టున్నారు.
అవునండి.
సో మీకైతే మీకు ఆరో ప్రైజ్ వచ్చి ట్రావెల్ బ్యాగ్ తగిలింది మీకు, 35 kilo travel bag.
Okay, thank you అండి.
ఓకే అండి, మీకైతే నెంబర్ పెట్టండి, మీ హౌస్ నెంబరు మీ లొకేషన్ పెట్టండి, మేము పంపిస్తాం మా డ్రైవర్తో ఈరోజు సాయంత్రం.
ఓకే.
ఓకేనా?
ఓకే అండి.
Okay okay, thank you.
Thank you.
Okay, ఏడోది ఏం పెట్టాం మనము? బ్లాంకెట్ పెట్టాం. ఓకేనా? బ్లాంకెట్ అయితే పెట్టాము చూడండి. ఏడో ప్రైజ్ వాళ్ళ పేరు ఎవరిది వస్తుందో, వాళ్ళ నెంబర్ ఎవరిది వస్తుందో. సమీనా పేరు వచ్చి సమీనా, మొబైల్ నెంబర్ లాస్ట్ వచ్చి 6683. ఓకేనా? సో సమీనా అనే ఆవిడకి ఏడో ప్రైజ్ బ్లాంకెట్ తగిలింది ఆవిడకి. ఓకేనా? Vacation by blanket. Hello,
చెప్పండి.
మీరు రెడ్డి ప్రసాద్ షాప్లో మీరు ఏమన్నా తీసుకున్నారా, షాపింగ్ చేశారా టోకన్?
తీసుకున్నాం.
ఓకే, మీ పేరు సమీనానా?
చెప్పండి.
అదే మీ పేరు. మీకు వచ్చి మీకు ఏడో ప్రైజు, మీకు ఇప్పుడు మేము పెట్టిన 15 వస్తువుల్లో ఏడో ప్రైజ్ వచ్చి మీకు బ్లాంకెట్ తగిలింది.
ఓకే అండి, వచ్చి తీసుకోవాలండి.
లేదు లేదు, మీకు ఛాన్స్ ఉంటే రావచ్చు షాప్కి, ఛాన్స్ లేని పక్షంలో మేము మా డ్రైవర్ చేత పంపిస్తాం మీకు డెలివరీ.
లొకేషన్ పెట్టమంటారా?
అవును, మీ లొకేషన్, మీ హౌస్ నెంబర్ పెట్టండి. Okay.
Okay.
Thank you, thank you. నా ఇంకా ఎనిమిది ప్రైజులు ఉన్నాయి, ఏడు అయితే అయిపోయినాయి. నాకైతే లెంత్ లేదు వీడియోలో, చాలా లెంత్. మీకైనా సరే ఏదో అనిపిస్తుంది. టకటక తీసేసి వాళ్ళ పేరు, వాళ్ళ ఇది చెప్పేస్తాను. ఎనిమిదో ప్రైజ్ వచ్చేసి డీజే లైట్స్. ఓకే, శైలజ పేరు శైలజ. ఆమె ఇండియా నెంబర్ పెట్టింది వాట్సాప్. ఐదు అక్షరాలు చెప్తా, 38433. ఓకే, తర్వాత వచ్చి తొమ్మిదో ప్రైజ్ వచ్చేసి ఎమర్జెన్సీ లైట్. ఓకేనా? చూడండి, emergency light, Kanakadurga, P Kanakadurga. Mobile number లాస్ట్లో బెహ్రెయిన్ నెంబర్ పెట్టింది, 2430, పి కనకదుర్గ. 10వ ప్రైజ్ వచ్చేసి హెయిర్ డ్రయర్. ఓకేనా? హెయిర్ డ్రయర్, హెయిర్ డ్రయర్ ఎవరి పేరు ఉందో ఏంటో చూద్దాం. కొట్టే అరుణ, సరేనా? కొట్టే అరుణ సంథింగ్ ఏదో పేరు రాశారు ఇంటి పేరుతో సహా. మొబైల్ నెంబర్ వచ్చి ఇండియా మొబైల్ నెంబరు, ఐదు అక్షరాలు చెప్తా, 23265. ఓకేనా? 23265. ఇప్పుడు వచ్చి 11వ ప్రైజు. ఓకేనా? Bluetooth with smart watch, smart watch with Bluetooth అన్నమాట. ఓకే, ఇది వచ్చి స్వప్న, స్వప్న నెంబర్ వచ్చి బెహ్రైన్ నెంబరే, 3004. ఓకే, స్వప్న 3004. ఈమెకు వచ్చి 11వ ప్రైజ్ వచ్చేసి smart watch with Bluetooth. Okay, 12వ ప్రైజ్ కూడా తీస్తున్నా. 12వ ప్రైజ్ టైం లేదు, లెంత్ ఎక్కువ అయిపోయింది. 12వ ప్రైజ్ కర్రీ తేజ, ఆరాధ ఉంటుందంట ఆవిడ, కర్రీ తేజ. ఆవిడకి వచ్చి మొబైల్ నెంబర్ వచ్చి 71249, ఇండియా నెంబర్ పెట్టింది, లాస్ట్లో ఐదు అక్షరాలు చెప్పా, 71249. ఓకే, ఈవిడకి వచ్చి 12వ ప్రైజ్ వచ్చి ఏం తగిలిందంటే కెటిల్, కెటిల్ హాట్ వాటర్. వచ్చి 13వ ప్రైజు, 13వ ప్రైజ్ వచ్చేసి పంజాబీ డ్రెస్. ఓకే, ఎవరు తగులుతాయో చూద్దాం. 13వ ప్రైజ్ వచ్చేసి పంజాబీ డ్రెస్. ఈమె పేరు వచ్చి గాయత్రి బుజ్జి. ఓకే, గాయత్రి బుజ్జి ఈమె పేరు. మొబైల్ నెంబర్ వచ్చి లాస్ట్లో 4845, 4845. లాస్ట్ ఇంక రెండు ఉన్నాయి. 14వ ప్రైజ్ వచ్చేసి, 14వ ప్రైజు, ఓకేనా? ఏముందంటే పట్టు శారీ ఉంది. 14వ ప్రైజ్ వచ్చేసి, 14వ ప్రైజ్ వచ్చేసి గోడి సంజీవ్ కుమార్. ఓకేనా? గోడి సంజీవ్ కుమార్. అతని మొబైల్ వచ్చి లాస్ట్లో 36, మొదలు మొత్తం మొగోడి పేరే ఉంది కాబట్టి 36974041. ఓకేనా? ఇతనికి పట్టు శారీ తగిలింది. ఓకే, 15వ ప్రైజు వర్క్ శారీ. ఫైనల్గా ఎవరికి వస్తుందో తెలీదు, చూద్దాం, తీసి ఇచ్చేద్దాం. సో పేరు వచ్చి అరబిక్లో రాశారు, అల్ మజీద్. ఇంగ్లీషు ప్లస్ అరబిక్లో రాశారు, అల్ మజీద్ ప్లస్ అరబిక్లో కూడా రాశారు. మొబైల్ నెంబర్ వచ్చి 39699820 ఈ నెంబరు, అల్ మజీద్ అనే పేరుంది. ఓకే, వాళ్ళకు వచ్చి వర్క్ శారీ. సో ఇది మన బహ్రెయిన్లో రెడ్డి ప్రసాద్ షాప్లో 15 వస్తువులు మనం చెప్పినట్టుగానే మాట చెప్పిన ప్రకారం అందరికి అనౌన్స్మెంట్ చేసాం, అందరికి ఇచ్చాం. ఇవన్నీ మొత్తం వాళ్ళకి పంపిస్తాం డెలివరీ. నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి లాస్ట్లో మన రెండో బ్రాంచ్ మనామాలో టెంపుల్ దగ్గర బ్రాంచ్లో మీరు ఎక్కడైనా వేయచ్చు. రెండో షాప్ వచ్చి మనకి యానివర్సరీ ఉంది, 1 ఇయర్ యానివర్సరీ రేపు నెల లాస్ట్లో ఫిబ్రవరిలో. సో మనము ఇప్పుడు నెక్స్ట్ గిఫ్ట్లు అయితే డబ్బుల రూపంలో పెడుతున్నాం అనమాట. ఫస్ట్ ప్రైజ్ ఉదాహరణకి అట్లా 100 దినార్లు, 70 దినార్లు, 50 దినార్లు వాళ్ళు ఇష్టం వచ్చింది కొనుక్కోవచ్చు అనమాట. సో మన షాపులో పర్చేస్ చేసిన వాళ్ళకి ఎంత ఏందని డీటెయిల్స్ మేము ముందు పెడతాం. రేపు కానీ ఎల్లుండి కానీ అనౌన్స్మెంట్ చేస్తాం. ఇదే ఇలాగే మాకు thank you, మాకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్.